అందరికీ నమస్కారం. ప్రతి గురువారం కూడా మన ఛానల్లో ఒక మహనీయుడి గురించి అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇప్పటి వరకు మనము ఇరవై రెండు మహనీయుల గురించి చెప్పుకున్నాము. ఇరవై మూడవ మహనీయుల పేరు శ్రీ శ్రీ మైలవరం gurappa swamy. ఈ mylavaram gurappa swamyని ఎంతో మంది వాళ్ళ ఇంటి దేవునిగా కొలుచుకుంటూ ఉంటారు. స్వామివారి గురించిన సమాచారాన్ని మొత్తం కూడా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ ఏ మహనీయుడు జన్మించినా కూడా దానికి ఏదో ఒక కారణం ఉంటుంది అని మనందరికీ తెలుసు. సాక్షాత్తు ఆ శివుడు అవతారంగా పిలువబడుతూ శివుడు అంశమే ఒక మహనీయుడుగా జన్మించిన మహనీయుడి గాథ శ్రీ శ్రీ మైలవరం gurappa swamy చరిత్ర. ఇది పదకొండవ శతాబ్దానికి చెందిన కథ. స్వామివారు పదకొండవ శతాబ్దానికి చెందినవారు. కర్ణాటక రాష్ట్రంలో పుణ్య దంపతులకు పుణ్య ఫలంగా జన్మించిన స్వామియే శ్రీ శ్రీ mylavaram gurappa swamy. వారి తల్లిదండ్రులు స్వామివారికి పెట్టిన పేరు గురుమూర్తి. గురుమూర్తి అనే పేరును స్వీకరించి జనుల మధ్య సంచరించి వారి మధ్యనే జీవించిన సమాధి అయిన స్వామియే శ్రీ శ్రీ గురుమూర్తి స్వామి. అయితే స్వామివారి పుట్టుక గురించి ఎలాంటి ఆధారాలు లేవు. కానీ స్వామివారు పుట్టిన కొద్ది రోజుల తర్వాత తన ఊరు విడిచిపెట్టి దేశాటనం చేస్తూ ఎక్కువ సమయం ధ్యానం చేస్తూ ఉండేవారు. అయితే స్వామివారి ధ్యాన నిష్టను చూసి ఎంతో మంది ఆకర్షితులై స్వామివారికి శిష్యులు అయ్యారు. స్వామివారికి నూట ఎనిమిది మంది శిష్యులు ఉండేవారట. వారందరిలో కూడా స్వామివారికి ఇష్టమైన వ్యక్తి, స్వామి పట్ల విశ్వాసం చూపే వ్యక్తి అప్పడు అనే ఒక శిష్యుడు ఉండేవారు. అతడు ప్రతి దినము కూడా స్వామివారికి పరిచర్యలు చేస్తూ ఉండేవాడు. స్వామి దేశాటనం చేస్తూ ఉండేవారు. అయితే ఆ సంచార సమయంలో ఎంతో మంది భక్తుల బాధలను తీర్చేవారు, వారి కష్టాలకు పరిష్కారాలు చూపేవారు. స్వామివారు కాషాయ వస్త్రాలు ధరించి, మెడలో రుద్రాక్షలు ధరించి, నొసటన విభూతి ధరించి, భుజం మీద కొరడాతోటి ఒక తెల్లని గుర్రం పైన తన శిష్యుడైన అప్పడితో కలిసి దేశ సంచారం చేస్తూ ఉండేవారు.
అయితే ఆ దేశ సంచారం చేసే ఆ దారిలో కొంతమంది నీచులను ఎదిరించి ప్రజల వైపు నిలబడి ప్రజల బాధలను తీరుస్తూ ఉండేవారు. ఈ విధంగా స్వామివారు దేశ సంచారం చేస్తూ పదకొండు వందల ఇరవై మూడవ సంవత్సరం జనవరి తొమ్మిదవ తేదీన kadapa జిల్లాలోని mylavaram మండలం తురక చెరువు దగ్గరకు వచ్చారు. ఈ విధంగా దేశ సంచాటనం చేస్తూ స్వామివారు. అయితే అక్కడికి రాగానే స్వామివారికి ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆ ప్రకృతి రమణీయమైన ఆ ప్రాంతాన్ని చూసి స్వామివారు పరవశించిపోయి అక్కడ ధ్యానంలో కూర్చున్నారు. ఆ సమయంలో స్వామివారికి ఒక ఆలోచన వచ్చిందట. తను ఇక ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోవాలి అనే సంకల్పం కలిగింది స్వామివారికి. ఆ విషయాన్ని తన శిష్యుడైన అప్పటితో చెప్పారట. ఇక గురువు మాటను కాదనలేక ఆ శిష్యుడు కూడా సరే అన్నాడు. గురుమూర్తి స్వామి అయితే ఇలా ఉండగా ఒకసారి గురుమూర్తి స్వామి ధ్యానంలో కూర్చొని ఉన్నారట ఆ తురక చెరువు దగ్గర. అప్పుడు విపరీతమైన వర్షానికి ఆయన నీటి ప్రవాహంలో కొట్టుకొని పోతూ ఉండగా ఆయన్ను ఒడ్డుకు చేర్చి ఆయన శిష్యుడైన అప్పుడు ఆయన ఆ నీటి ప్రవాహంలో కొట్టుకొని పోయి చనిపోయారట. అప్పుడు గురుమూర్తి స్వామికి ఎంతో ఆగ్రహం కలిగి గంగమ్మతో ఇలా పలికాడట, నా శిష్యుణ్ణి ఎందుకు బలి తీసుకున్నావు అని స్వామివారు రుద్రస్వరూపులై గంగమ్మ తల్లిని అడిగారట. అప్పుడు గంగమ్మ తల్లి, స్వామి, నా రౌద్ర రూపంలో మిమ్మల్ని నేను గమనించలేదు. నాకు ఆహుతి ఇచ్చేవారు ఎవరూ లేరు. నన్ను శాంతింపచేసేవాళ్ళు లేకపోవడం వల్ల ఇలా జరిగింది స్వామి. నేను మిమ్మల్ని మీ శిష్యుణ్ణి గమనించలేకపోయాను నా రౌద్ర రూపంలో అని గంగమ్మ తల్లి శ్రీ గురప్ప స్వామితో పలికిందట. అప్పుడు gurappa swamy, భవిష్యత్తులో నా దగ్గరకు వచ్చే భక్తులు మొదట నీకు ఆహుతి సమర్పించి ఆ తర్వాత నన్ను దర్శించుకుంటారు అని గంగమ్మ తల్లికి చెప్పారట. అయితే అతని శిష్యుడైనటువంటి స్వామివారి శిష్యుడైనటువంటి అప్పడు ఆత్మ అక్కడే స్వామివారి చుట్టూ తిరుగుతూ ఉందంట. అలా తిరుగుతూ ఉన్నప్పుడు స్వామివారు చెబుతారట, నాయనా, ఇక నన్ను భక్తులు గురుమూర్తి అని కాదు, gurappa swamyగా పిలుస్తారు. నీ పేరుని నా పేరులో ఉంచుకుంటున్నాను. నేను ఉన్నంత వరకు నీవు నాతో ఉంటావు. ఇక నుంచి నా పేరు gurappa swamy. అంటే స్వామివారి పేరు గురుమూర్తి, అతని శిష్యుడి పేరు అప్పడు. ఈ రెండు పేర్లను కలుపుకొని ఆయన అప్పటి నుంచి gurappa swamyగా పేరొందారు. అప్పుడు ఆయన శిష్యుడు అటువంటి అప్పడు ఆత్మ శాంతించింది. అయితే ఇలా స్వామివారు కొంతకాలం తర్వాత ధ్యాన నిమగ్నమై ఉండి ఆ స్థలంలోనే సమాధి అయ్యారని ప్రతీక. స్వామి పుట్ట రూపంలో దర్శనమిస్తూ గంగమ్మ తల్లికి ఇచ్చిన మాట ప్రకారం మొదట స్వామి వారిని దర్శించడానికి వచ్చిన భక్తులు గంగమ్మ తల్లికి పాల పొంగని సమర్పించి ఆ తర్వాతనే స్వామివారికి నైవేద్యం సమర్పిస్తున్నారు. అయితే gurappa swamy వారిని చెంచులు తమ ఇంటి ఇలవేల్పుగా కొలుస్తారు. ఎందుకంటే చెంచులు, దీనికి ఒక పురాతన కథ ఉందండి. చెంచులు ఎందుకు gurappa swamyని ఇలవేల్పుగా కొలుస్తున్నారు అంటే, పూర్వం ఒక బ్రహ్మ రాక్షసుడు ఉండేవాడట. అతడు రెండు కొడల కొండల నడుమ ఒక ఉయ్యాల వేసుకొని చెంచుల దేవతలందరినీ పిలిచి ఊపమంటారట. అప్పుడు చెంచుల దేవతలకు అది సాధ్యపడదట. ఇక వారందరూ కూడా వెళ్ళి gurappa swamyని తీసుకువచ్చి ఆ ఉయ్యాలని ఊపమని చెబుతారు. అప్పుడు gurappa swamy తన బొటన వేలుతోటి ఆ ఉయ్యాలని ఊపి ఆ రాక్షసుణ్ణి హతమారుస్తాడట. ఈ విధంగా ఆ రాక్షసుణ్ణి చంపడం వల్ల gurappa swamyని చెంచులు వాళ్ళందరూ కూడా ఇలవేల్పుగా కొలుస్తూ ఉంటారు. అయితే స్వామివారు పుట్ట రూపంలో లోపల ఆ శివుడి శివలింగమే ఉందని అందరూ కూడా నమ్ముతారు. స్వామి గర్భగుడి పైన కూడా స్లాబ్ అనేది ఉండదనమాట. అయినా కూడా ఎంత వర్షం పడినా కూడా ఆ పుట్ట మట్టి అనేది ఒక ఇంచు కూడా కదలదు. ఇది స్వామివారి ధ్యాన శక్తికి నిదర్శనం. ఇక్కడకు చాలా మంది భక్తులు కార్తీక మాసంలో ఎంతో మంది భక్తులు స్వామివారి దర్శనానికి ఇక్కడకు వస్తూ ఉంటారు. ప్రతి సోమవారం కూడా ఎంతో మంది భక్తులు స్వామివారిని దర్శిస్తూ ఉంటారు. అయితే స్వామివారి దర్శనానికి ఎంతో మంది తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతో మంది భక్తులు అనేది ఇప్పటికీ కూడా వస్తూ ఉన్నారు. gurappa swamy వారిని ఎంతో మంది తమ ఇంటి దేవతగా కొలుసుకుంటూ ఉంటారు. అయితే స్వామివారి ఆలయం kadapa జిల్లాలో mylavaram మండలంలో ఉంది. ఆ స్వామివారి gurappa స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ఆయన పాదాలకు నమస్కరిస్తూ స్వస్తిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.